పరువు హత్యల మీద కాన్సెప్ట్ గా పెట్టుకొని సినిమా తీశారు. సినిమా అయితే చాలా బాగుంది. హీరో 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 యాక్టింగ్ బాగుంది. హీరోయిన్ కూడా బాగా చేసింది. సినిమాలో ఫైట్లు బాగున్నాయి, అన్ని బాగున్నాయి. యూత్ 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 తగ్గ చూడదగ్గ సినిమా.
ఓకే.
Thank.
చేసినప్పుడు కన్నా చూసినప్పుడు చాలా బాగా అనిపించింది.
ఓకే,
ఆ, దీనిలో నా క్యారెక్టర్ అయితే విలన్ క్యారెక్టర్ అనమాట. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది.
విలన్ క్యారెక్టర్ చాలా మెప్పించారు మేడం మీరైతే.
Thank you అండి, thank you so much, thank you.
అది మాత్రం వాస్తవం నిజంగా. So అందరి రెస్పాన్స్ ఎలా ఉంది? అందరితో కలిసి సినిమా చూసారు కాబట్టి.
అసలు ఆ క్రౌడ్ అసలు మామూలుగా లేదు. చ- అసలు ఏదైనా ఆ, నా క్యారెక్టర్ అంటే నేను నా గురించి చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నాను. విలన్ క్యారెక్టర్ వచ్చినప్పుడల్లా అబ్బాయి వచ్చేస్తుంది వచ్చేస్తుంది అన్న భయం, ఆ టెన్షన్ మొత్తం వాళ్ళలో కనిపిస్తుంది.
సీరియస్లీ అసలు అలా లేదు తెలుసా, నిజంగా
Oh, thank you,
యాక్చువల్ నేను గుర్తుపట్టలేదు మేడం మీరు విలన్ క్యారెక్టర్ అని చెప్పేంత వరకు.
నిజంగా
లోపల చూసిన తర్వాత అంటే అక్కడ ఇక్కడ లుక్స్ చాలా వేరే ఉన్నాయి,
thank
స్క్రీన్ మీద లుక్ మాస్ లో ఉంది.
చాలా కిల్లింగ్ కిల్లింగ్ లుక్స్ ఉన్నాయి madam. Super.
thank you bye.
Thanks. Okay,
So movie చూశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందండి మూవీ.
అయితే ఓవరాల్ గా దీని ఒక మెసేజ్ ఇచ్చారంట, ఏం మెసేజ్ ఇచ్చారనుకుంటున్నారు?
ఈ ఈ జనరేషన్ లో మనకి ఏదైతే కావాలో అదే ఇచ్చిండ్రు. ఇప్పుడు యూత్ ఒక లవ్ లో పడి ఎలా రియాక్ట్ అవ్వద్దో, ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది మెసేజ్ మూవీలో ఉంది. మూవీ చాలా బాగుంది. నాకు నచ్చింది ఏంటంటే దీంట్లో సాంగ్స్ నచ్చాయి. నార్మల్ గా మనం వేరే మూవీస్ చూస్తే వన్ లేదా టూ సాంగ్స్ ఉన్నాయి కదా, దీంట్లో మాక్సిమం ఫోర్ సాంగ్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి సాంగ్స్.
సో హీరో హీరోయిన్ గారి యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
హీరో చాలా బాగా చేశాడు, హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది యాక్టింగ్.
Okay, thank you.
అందరి రెస్పాన్స్ ఎలా ఉంది? థియేటర్ లో కలిసి కూర్చొని చూసారు కదా.
ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. ఫుల్ అంటే ఫుల్ నవ్వుకున్నాం, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయినాం, ఫుల్ ఎంజాయ్ చేసాం. మూవీ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఈ మూవీకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
Okay,
Thank you.
Thank you.
Act చేసింది.
చాలా బాగుంది. లవ్ స్టోరీ అంతా బాగుంది.
అందరి రెస్పాన్స్ ఎలా ఉంది? అందరితో కలిసి కూర్చొని సినిమా చూసారు కదా, ఎలా ఉంది?
అవును, చాలా బాగుంది.
ఎంజాయ్.
కొత్త వాళ్ళకి చాలా ఇలా అవకాశాలు ఇవ్వడం ఇంకా బాగుంది డైరెక్టర్ గారు. ఆ అవకాశాలు లేక చాలా మంది బయట వెయిట్ చేస్తుంటారు. సో ఇలా ఇవ్వడం చాలా బాగుంది. అందులో ఆ సాంగ్స్ లేదు బాగుందంటే ఐటమ్ సాంగ్, తను నా ఫ్రెండే యాక్చువల్లీ, బాగా చేసింది. సో బాగుంది ఓవరాల్ గా.
So hero heroine గారి యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
అందరివి బాగున్నాయి, న్యాచురల్ గా ఉంది.
సో ఎలా ఫీల్ అయ్యారు అంటే ఇంత క్రౌడ్ లో మీరు సినిమా చూసారు కదా హీరో వాళ్ళతో కలిసి, ఎలా ఫీల్ అయ్యారు మీరు?
అవును, హ్యాపీగానే ఫీల్ అవుతాం కదండి ఎవరైనా. బాగుంది.
Okay, thank you.
ఇది ఫస్ట్ డెబ్యూ సినిమా మాత్రం డెబ్యూ సినిమానే కానీ ఎంతో ఎక్స్పీరియన్స్ లాగా చేసింది సినిమా మాత్రం ఎక్స్ట్రా. అంటే ఇది ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ స్టోరీ, అంటే సిటీ లొకేషన్ లో కాకుండా మన కోనసీమ ఏరియాలో కొబ్బరి తోటలు, తర్వాత పంట పొలాలు, సో ఈ యొక్క లొకేషన్ చూపించారు, చాలా చాలా బాగుంది.
ఆ ప్రేమకి తగ్గట్టు మొత్తం న్యాచురాలిటీ
చాలా న్యాచురల్ గా దింపేశారు, చాలా బాగుంది. హీరో గారి పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. అంటే చూడడానికి చిన్న సినిమా అయినా కానీ జబర్దస్త్ యొక్క ప్యాడింగ్ ఆర్టిస్టులు వచ్చారు. ఆ చిత్రం శ్రీను గారు కానీ, జబర్దస్త్ ఫణి, మన బాబీ, లేదా నూకరాజు కానీ, ఆ దుర్గా ప్రసాద్, సో వీళ్ళందరూ వచ్చారు.
దుర్గా ప్రసాద్
ఎక్స్ట్రాడినరీ కామెడీ కూడా చాలా బాగుంది. ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన పార్ట్ ఏంటంటే వాళ్ళ అదే హీరోకి ఒక బ్యాచ్ ఉంటారు, వాళ్ళు ఎంత అప్పులు చేసి షేర్లలో పెడతారు. ఆ కిడ్నీల కోసం ఆ సేటు యొక్క కామెడీ. ఆ సేటు దగ్గర నా ఫ్రెండ్ ఒకడు కుమార్ అని చాలా ఓవర్ యాక్షన్ గా మాట్లాడుతున్నాడు, ఆడు కూడా కనపడడం జరిగింది. నిజంగా ఆయన ఎక్కడ రోడ్ల మీద చూసేటోని
అంటే మీ ఫ్రెండ్ ని స్క్రీన్ మీద చూడటం మీకు ఎలా అనిపించింది?
నాకు బా అన్- అంటే వాడిని రోడ్ల మీద చూసేటోని నేను స్క్రీన్ పైన చూశాను. అది నాకు చాలా ప్రౌడ్ గా అనిపించింది ఒక ఫ్రెండ్ గా. నిజంగా సినిమా మాత్రం super, heroine performance, hero performance super అండి. Thank you.
Cinema పరంగా అయితే చూసాం కదా, ఆ హీరోయిన్ డెబ్యూ మూవీ అంట, ఆ, తొలి పరిచయము. చాలా బాగా, అంటే హీరోయిన్ కూడా చాలా మంచిగా యాక్టింగ్ చేసింది, హీరో కూడా మంచిగానే యాక్ట్ చేశాడు.
కథ ప్రకారం ఎలా?
ఆ కథ ప్రకారంగా అంటే ఆ ఇప్పుడు విలేజ్ విలేజ్ లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సో ఏంటంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏందిరా పాతకాలం నాటి పాతకాలం నాటి ప్రేమ కథలు తీసుకొచ్చారు అనిపిస్తుంది. కానీ సో మనం విలేజ్ ని చూసి వచ్చాం కాబట్టి ఈ ప్రేమ ఒక నేచురాలిటీ, అంటే ఒక నేచురల్ నేచురల్ గా తీసినట్టు అనిపించింది ఒక విలేజ్ లో ఒక మంచి. కానీ నాకు సినిమాలో నచ్చిన బిట్ ఏమైనా ఉందా అంటే ఖచ్చితంగా అది ఒక లొకేషన్ లో చూపించడం. అంటే సినిమాకి ఒక్కొక్క లొకేషన్ ఒక్కొక్క లొకేషన్ ఆ ఇల్లులు కానీ అది కానీ మంచి లొకేషన్ లో చూపించారు.
ఓకే, క్లీన్ అండ్ క్లియర్ గా ఉందంట.
ఆ కానీ సినిమా మొత్తం క్లీన్ క్లీన్ అండ్ క్లారిటీగా అయితే మంచిగానే ఉంది. సినిమా మాత్రం మొత్తం సముద్రం, అదే ఏమంటారు నది తీరాన సముద్ర తీరాన జరిగినట్టు చాలా మంచిగా క్లీన్ అండ్ నీట్ గా అయితే చూపించారు.
ఓకే.
సినిమా చాలా బాగుందండి. ఒక తండ్రి కూతుర్ల ప్రేమ చాలా మంచిగా చూపించింది డైరెక్టర్. సాంగ్స్ ఏమో చాలా హైలైట్ ఉన్నాయండి. కామెడీ, హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్ కానీ చాలా మంచిగా ఉంది. ఇంకోటి హీరో ఫ్రెండ్స్ కామెడీ ఒక అతను ఉన్నాడు, చాలా మంచిగా చేసినాడు. ఆయన ఫ్యూచర్ లో చాలా మంచి అవకాశాలు వస్తాయని కోరుకుంటున్నాను. హీరో కూడా మంచిగా చేసినాడు చాలా. విలన్స్ అయినా ఫైట్సింగ్ ఫైటింగ్స్ అయినా లొకేషన్స్ చాలా మంచిగా ఉన్నాయండి.
అంటే రెస్పాన్స్ ఎలా ఉంది లోపల?
చాలా మంచిగా ఉందండి. చాలా హౌస్ఫుల్ అయిపోయింది. కంపల్సరీ వాళ్ళ పైసలు వాళ్ళకి వచ్చేస్తాయి.
సినిమా ఎలా ఉంది?
నిజం చెప్పాలంటే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది తేజ. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలంలో ఈ జనరేషన్ అమ్మాయిలు అబ్బాయిలు కానీ ఈ మూవీ చూడాలి, అందరు ఫ్యామిలీ పరంగా వెళ్ళి చూడాల్సిన మూవీ ఇది. నాకు ఎక్కడ బాగా నచ్చిందంటే ఆ ఇప్పుడు హీరోయిన్ నాన్నగారు ఆ ఒక బెస్ట్ సపోర్ట్. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ కాలంలో కొంతమంది లవ్ చేసి ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితి. అలాగా చాలా మంది లవ్ ఫెయిల్యూర్ అయ్యి అంటే సపోజ్ చనిపోతుంటారు. అలా కాకుండా ఈ సినిమాలో మూవీలో ఫ్రెండ్ లాగా తల్లి లేకుండా ఒక ఆడపిల్లని పెంచి పెద్ద చేసి చదివించి పెళ్లి చేయాలంటే ఒక తండ్రికి చాలా కష్టము. కానీ ఫ్రెండ్ లాగా పెంచి లాస్ట్ వరకు సపోర్ట్ ఉండి ఆ అలాంటి ఈ హీరోయిన్ తండ్రి లాగా క్యారెక్టర్ నిజంగా రియల్ లైఫ్ లో కూడా ఆడపిల్లలకు ఉండాలి.
రియల్ లైఫ్
ధైర్యంగా ఎవరినన్నా లవ్ చేస్తే మీ అమ్మ నాన్నకి చెప్పుకోండి, చెప్పుకుంటే వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తారు, ఎవ్వరికి భయపడకండి. ఏంటంటే ఆ టైం పాస్ చేసే ప్రేమల్లో మాత్రము విలన్స్ ఉండరు, కానీ నిజమైన ప్రేమలో మాత్రం ఖచ్చితంగా విలన్స్ ఉంటారు. కానీ దీంట్లో కూడా చూపించారు, ఆ విలన్స్ ను కూడా దాటుకుంటూ ఆ వెళ్ళి వీళ్ళిద్దరూ ఒకటయ్యారు కదా. నిజంగా ఆ తండ్రి సపోర్ట్ కూడా ఉంది కదా లాస్ట్ వరకు, అది మాత్రం నాకు సూపర్ గా నచ్చిందమ్మా, చాలా బాగుంది. టోటల్ గా అందరు వెళ్ళి చూడాల్సిన సినిమా ఇది. బాగుంది.
చాలా బాగుందండి. నాకు సాంగ్స్ చాలా బాగా నచ్చాయి. సాంగ్స్ బాగా నచ్చాయి.
సాంగ్స్ బాగా నచ్చాయి. బూమ్ బూమ్ అన్న సాంగ్ బాగుంది.
ఓకే,
విలేజ్ బ్యాక్డ్రాప్, పొలాలు అవన్నీ బాగున్నాయి. తోటలు, కొబ్బరి కథ ప్రకారంగా అంటే ఈ రోజుల్లో ఎవరు సరిగా ఎక్కువ ఇంట్లో చెప్పరు కదా లవ్ చేసిన విషయం.
కథ ప్రకారంగా.
ఆ విషయంలో వాళ్ళ నాన్న సపోర్ట్ కూడా బాగుంది. నాకు అది నచ్చింది.
ఓకే,
చాలా బాగుంది. పల్లెటూరు, సముద్రం, అలా పొలాలు, పంట చేలు అన్ని చాలా బాగున్నాయి. ఈ సినిమా చాలా బాగుంది. లవ్ స్టోరీ, వాళ్ళ నాన్న సపోర్ట్ కూడా చాలా బాగుంది. వీళ్ళని కూడా చాలా సీరియస్ గా చేశారు. సినిమా చాలా బాగుంది.
మీరు
బాగుందమ్మా సినిమా మాత్రం. హీరో హీరోయిన్ బాగా యాక్ట్ చేశారు. ఆ, పల్లెటూరు వాతావరణం అంత హ్యాపీ హ్యాపీగా ఫ్యామిలీతో బాగుంది, చాలా బాగా తీశారు.
డైరెక్షన్ ఎలా ఉంది సార్?
కెమెరా కూడా చాలా చాలా నీట్గా చూపించారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
హీరో హీరోయిన్ అంటే ఎట్లా అనిపిస్తుంది సార్ ఫిలిం?
చాలా బాగుంది సినిమా. ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్ గురించి తీశారు. ఆర్టిస్టులు బాగా చేశారు. సినిమా బోర్ కొట్టలేదు, చాలా బాగుంది. చూస్తా ఉంటే ఇంకా ఏం జరుగుద్దా అనిపిస్తుంది. సినిమా మాత్రం ఫస్ట్ క్లాస్కి వచ్చింది.
డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ చాలా బాగుంది. యాక్టింగ్ సాంగ్స్ చాలా బాగున్నాయి.
సాంగ్స్ పరంగా కానీ?
నాలుగు సాంగ్స్ బాగానే ఉన్నాయి. యాక్టింగ్ బాగానే ఉంది. డైరెక్టర్ బాగా బాగా కంపోజ్ ఇచ్చి బాగా చేశారు.
ఓకే
తిరగలేదు, చాలా బాగుంది సినిమా.
బాగుంది సినిమా కానీ యాక్టింగ్ కానీ మొత్తం ఫైట్లు కానీ సినిమా మొత్తం బాగుంది సినిమా. ఇప్పుడు జనరల్ చూసి సినిమా చూస్తే ఇప్పుడు బాగుంది సినిమా మాత్రం బాగుంది.
ఓకే, అందరితో చూసారు కదా?
ఆ, పర్వాలేదు. ఆ, బాగుందమ్మా. హీరో మొత్తం బాగుంది సినిమా మొత్తం, యాక్టింగ్ మొత్తం బాగుంది. ఇప్పుడు చూసే సినిమా ఇప్పుడు బాగుంది.
సినిమా అయితే చాలా బాగుంది అసలు. ఎందుకంటే ఇది చిన్న పిల్లల నుంచి పెద్దల దా- పెద్దల వరకు చూసే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏమంటే ఒకటి కాదు రెండు కాదు పదివేల కోట్లు కొట్టే అవకాశం కూడా చాలా కనిపిస్తున్నాయి ఈ సినిమాలో. నాకైతే చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
ఓకే, డైరెక్షన్ కానీ లేకపోతే స్టోరీ పరంగా కానీ?
స్టోరీ పరంగా అయితే ముఖ్యంగా ఈ దీంట్లో సెంటిమెంట్, తర్వాత లవ్ స్టోరీ, ముఖ్యంగా లవ్ స్టోరీ అయితే చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎంత చూసినా చూడాలనిపించేది ఈ సినిమా.
స్క్రీన్ ప్లే, డైరెక్షన్
చాలా బాగుంది అన్ని అసలు నో డౌట్ చాలా బాగుంది.
locations, songs.
Locations అయితే ఎక్సలెంట్ అసలు. లొకేషన్ మన గోదావరి లొకేషన్ అంటే అది చాలా బాగుంది, చాలా ఇంట్రెస్ట్ వస్తుంది చూస్తుంటే, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. చాలా తొందరగా అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నాం. చాలా బాగుంది, సూపర్.
డాక్టర్ గారు మీరు ఏదో డైలాగ్ చెప్తా అన్నారు ఇక్కడ, చెప్పండి.
ప్రతి ఒక్కరు మా సినిమా చూసి ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయ్యో,
Thank ప్రేక్షకుల దేవుళ్ళే మా దేవుళ్ళు. Thank you.
ఇంకో సినిమా మాత్రం చాలా బాగుంది. మేము కూడా ఈవెన్ దో థియేటర్ లో చూసాము, చాలా మంది అల్లర్ల అంటే కొన్ని కొన్ని వాటికి కనెక్ట్ అయిపోయారు అనమాట. దాని తర్వాత లొకేషన్స్ కానీ, మీరు ఎంచుకున్న ఆ హౌసెస్ కానీ, ఆ పొలాలు కానీ అవన్నీ కూడా చాలా అంటే డైరెక్షన్ కూడా చాలా క్లీన్ అండ్ క్లియర్ గా చూపించారు. Thank you so much director గారు. అండ్ మీరు ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమైతే.
Thank you thank you thank you.
Yes,
cinema మాత్రం చాలా బాగుంది మేడం. ఫైట్లు కానీ డైరెక్షన్ కానీ హీరోయిన్ క్యారెక్టర్ అండి హీరో క్యారెక్టర్ చాలా బాగుంది. అది కూడా మన ఆంధ్ర అంటే మరి మామూలుగా ఉండదు. పల్లెటూరు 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 అంటే మరి మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు
అంటే గోదావరి వాళ్ళు కదా, చాలా మమకారం ఎక్కువ. చాలా బాగుంది మేడం.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది?
అక్క, సూపర్. అది కూడా మన ఏరియా సినిమా అంటే ఇంకో లెవెల్కి వెళ్తుంది అక్క. నేను కృష్ణకాంత్ పార్క్ లో మాట్లాడతాను అని తెలుసు.
అంతే అంటారా? ఎందుకు ఇక్కడ ఎందుకు మాట్లాడ అక్కడ ఊపు వస్తుందా?
అక్క. అది ఊపు, అది వేరే కథ, ఆ లెవెల్ వేరే, అలా పెట్టారు ఇక్కడ.
ఓకే, సినిమా డైరెక్షన్ కానీ డైరెక్షన్ పరంగా కానీ అంటే ఎలా?
ఆ, అది ఎందుకంటే. డైరెక్షన్ సూపర్ అక్క. ఎంత పెద్ద డైరెక్షన్ కూడా ఇలా చేయలేరు. ఎందుకంటే మేము సెట్ వర్క్లు తిరిగి వెళ్తాం.
ఓకే.
ఏ డైరెక్టర్ కూడా ఎంత నీట్గా తీసే తీరు, అర్థమైందా? అంత లొకేషన్ అన్ని బాగానే ఉన్నాయి. అది కూడా ఒక వేరే లెవెల్లో వెళ్ళిపోయింది.
ఓకే.
సరే అనే సినిమా అయితే చూశాను, చాలా బాగుంది. బాబా ఏం సినిమా భయ, ఏం సినిమా మామూలుగా లేదు భయ. సినిమా చూస్తున్న సేపు వేరే లోకం, వేరే దేశం, వేరే ప్రపంచం వెళ్ళిపోయినాం అంతే. ఇంకా సినిమాలో ఫైట్లు, డ్యాన్సులు, రొమాన్స్లు ఉన్నాయి భయ. అబ్బా అబ్బా మసాలా, మంచి ఘాటు మసాలా ఉంది. యూత్కి ఏం కావాలో ఇంకా పీకేసుకోండి అంతే. ఈ సినిమాని మీరు థియేటర్లో చూస్తేనే మీకు ఎక్కద్ది. మీరు పొరపాటున ఐ బొమ్మల్లో ఎక్కడైనా చూసారంటే మీకు ఎక్కదది. దయచేసి థియేటర్ అండి, థియేటర్లో చూసిన తర్వాత దాంట్లో చూసుకోండి కావాలంటే.
ఓకే. అంటే ఈ సినిమాలో మీరు కూడా యాక్ట్ చేశారు. అంటే యాక్ట్ చేసే టైంలో మరి మీకు ఎలా అనిపించింది హీరో హీరోయిన్ చూసి?
ఆ అంటే హీరో హీరోయిన్ చూస్తే నాకు కూడా కింద మీద షేక్ అయిపోయింది ఒక పూట. సినిమా అయితే నిజంగా వేరే లెవెల్ అంతే. అసలు సినిమా చూస్తున్నందుకు కింద మీద కారిపోయింది. ఏంది చెమట్లో అరిచి అరిచి గరిచి అరిచి చూడంత కారిపోయింది అది అంతే.
ఇందులో నువ్వు నువ్వు క్యారెక్టర్ చేసావు కదరా.
ఇంకా ఈ సినిమాలో ఏంటంటే అదే నేను కూడా చిన్న వేషం ఇచ్చాడు ఆ డైరెక్టర్ కడిపే, సార్ ఒక్క ఛాన్స్ ఇచ్చి సార్ అన్నాను. ఈయన దేవుడే, ఈయన ఇవైతే దేవత ఇవి చూడండి, ఈయన నిజంగా దేవత ఇవి, ఈయన దేవత, ఈయన దేవత, ఈయన దేవుడు ఈయన, అదనమాట లెక్క. సినిమా చూస్తే ఎంట్రీ సాంగ్ అబ్బా ఏది భయ, అలా మామూలుగా లేదు ఎంట్రీ సాంగ్ అయితే అన్న. ఏదన్నా అవి పాటలా ఆటలా ఏటలా అబ్బా ఏది భయ.
ఐటమ్ సాంగ్ ఎట్లుంది?
ఈ సినిమా ఐటమ్ సాంగ్స్ అదిరిపోయింది. ఈ సినిమా రేపటికల్లా నిజంగా కాదు పదివేల కోట్లు మాత్రం వస్తుంది.
లక్ష కోట్లు
ఒకవేళ ఈ సినిమా హిట్ అనుకో లక్ష కోట్లు పక్క అంతే. మనమేం చేయలేము, ఆపలేరు అంతే. మీరు ఆపలేరు. మీరు ఐ బొమ్మలు పెట్టినా కూడా లక్ష కోట్లు ఆపలేరు అంతే, ఆపలేరు అంతే.
అంటే ఐబొమ్మలు పెట్టాకనే ఆపలేదా?
ఐ బొమ్మలు పెడితే ఆడొక లక్ష కోట్లు వస్తాయి, ఏడు పెడితే ఏడొక లక్ష కోట్లు వస్తాయి. ఈ సినిమా ఎక్కడ పెట్టుకుంటే అక్కడ లక్ష కోట్లు వస్తాయి. కాబట్టి సినిమాని ప్రతి ఒక్కరు చూడండి, ఆదరించండి, అభిమానించండి, బతకాల ఇలా చాలు.
దీనికి పార్ట్ టూ ఏమైనా ఉంటుందా?
సినిమాయే గురుభ్యో నమః. చాలు ఇంకా జై Hind.
Thank you.